అక్రమ ఇసుక నల్లమట్టి రవాణాకు అడ్డుకట్ట వేయనున్న రెవెన్యూ సిబ్బంది. మంగళవారం రోజున జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశాల మేరకు జిల్లాలో అన్ని మండలాలకు చెందిన రెవెన్యూ అధికారులకు అక్రమ ఇసుక రవాణా ఎవరైనా తరలిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సూచన చేశారు. అదేవిధంగా మునుగోడు మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మునుగోడు మండల తహసీల్దార్ నరేందర్, ఎస్ఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మండల కేంద్రంలోనున్న ఇసుక ట్రాక్టర్ల ఓనర్లను పిలిపించి వారికి ఆన్లైన్ బుకింగ్ లేకుండా అక్రమ ఇసుక రవాణా తరలిస్తే కేసులు నమోదు చేస్తామని వారికి హెచ్చరిక జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పూజ, ఆర్ఐ నాగరాజు, కార్యదర్శి పి రాజశేఖర్ రెడ్డి, మండల రెవెన్యూ సిబ్బంది అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ నంబరు, వాళ్ళ ఓనర్ పేరు, వాళ్ళ అడ్రస్ ఏముందో అదంతా రాసి నాకు ఇవ్వండి.
మళ్ళీ లాస్ట్ మళ్ళీ
ఇస్తే ఏంటంటే మేము ముగ్గురం కూడా తీసుకుంటాము. ఆ కాపీ ఏంటంటే అందులోపల అందులో ఉన్న నంబర్ కూడా ఎవరా కానీ ఇల్లీగల్గా కేసు బుక్ చేసి సార్ ఎఫ్ఐఆర్ బుక్ చేసిన ఆ కాడికి పంపిస్తాడు. నేను రిలీజ్ ఆర్డర్ ఇవ్వాలి. ఫస్ట్ టైం అంటే వదులుతా, సెకండ్ టైం అట్లనే వచ్చింది అనుకోండి, నేను రిలీజ్ ఆర్డర్ ఇవ్వ, కేసు బుక్ చేసి కోర్టుకు పంపిస్తాను. అర్థమవుతుందా? అందు గురించి నేను చూసుకోవడానికి నాకు ఇవ్వండి, ఆ లిస్ట్ కావాలి
ఆన్లైన్ బుక్ లెటర్ పడిన
నాకు ఖచ్చితంగా. ఒకటి రాసి ఇవ్వండి. ఆ రాసి ఇస్తే తీసి ఇవ్వండి, ఇవ్వండి ఆ నంబర్స్ ఇవ్వండి.
జిరాక్స్ ఉన్నాయి సార్, అవి జిరాక్స్ తీసుకుందా.
ఇస్తే మేము ముగ్గురం తీసుకుంటాం, మా దగ్గర పెట్టుకుంటాం.
ఈ అమ్మాయి ఫోటోల కోసం వచ్చిన సావు.
కూర్చొని ఇక కూర్చున్న వాళ్ళు లేవటకండి, ఖాళీ ఉంటే కూర్చోండి, కూర్చున్న వాళ్ళు లేవటకండి.
వీళ్ళు చాలా రావట్లేదు, వాళ్ళు వస్తున్నారు. చిన్నగా
సారీ అయిపోయిందా?
ఇందాకదే బాగుంది.
మా దగ్గర నుంచి షార్ట్ చెప్తున్నా మూడే విషయాలు. ఈరోజు కలెక్టర్ గారు, ఎస్పీ గారు మీటింగ్ తీసుకున్నారు. మీరు నోట్ చేసుకునేది ఏంటంటే ఒకటే, మన కాడ శాండ్, మట్టి, ఓకేనా? తర్వాత ఈ మెయిన్ ఇంపార్టెంట్ శాండ్, మట్టి, వీటిని ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ కావద్దు అనేది, ఓకేనా? కలెక్టర్ గారి ఉద్దేశం, at the same time S P గారు కూడా అదే, ఓకేనా? దీనికి పబ్లిక్ కూడా ఎటువంటి ఇబ్బంది కావద్దు అని చెప్పారు. మొదటి మాట, పబ్లిక్ కూడా ఇబ్బంది కావద్దు. మనం ఏదో ఫర్మ్గా చేస్తున్నామని చెప్పేసి అంటే చేయాలి, వైలేషన్ చేస్తే మీరు చేయండి, ఉద్యోగం మంచిగా చేయండి, కానీ at the same time public కూడా వాళ్ళ ఫెసిలిటీ ఏదైతే ఉందో దాన్ని కూడా సులభతరం చేయాలనేది మెయిన్ కాన్సెప్ట్, ఓకేనా? దీనికి మీకు ఏమన్నా ఇబ్బందులు ఏమైనా ఉంటే నోట్ చేసుకుంటాం. ఎందుకంటే శాండ్ పాలసీ ఒకటి ఉన్నది, అందరూ కూడా శాండ్ పాలసీలో భాగంగా ఇట్లా బుక్ చేయాలి. మన ఇసుక వాహనం అనేది ఒకటి యాప్ ఉంటుంది, ఓకేనా? ఈ ఆన్లైన్లో బుక్ చేయాలనేది అందరికీ నాలెడ్జ్ ఉందా? ఉన్నదా? అవగాహన ఉందా?
కొంతమందికి ఉంది, కొంతమందికే ఉంది.
కొంతమందికే ఉన్నది, ఓకేనా? అయితే ఇప్పుడు అది కూడా ఒకటి పెట్టినారు, ప్రతి మేడం గారు చెప్తారు ఆ విషయం కూడా, ఓకేనా? జీపీ లెవెల్లో కూడా.